Welcome to Girijan news. Mahashivratri పురస్కరించి అల్లూరు జిల్లా హుకుంపేట మండలం మఠం పంచాయతీ స్థానిక మత్స్యగుండంలో మూడు రోజుల పాటు ప్రతి ఏడాది నిర్వహించబోయే శ్రీ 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 మత్స్యలింగేశ్వర స్వామి మహోత్సవాలు నేడు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ మహోత్సవాలకు స్థానిక police department C I Sanyasanaidu, S I Suresh సమక్షంలో గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉత్తరాంధ్రలో ఎంతో ప్రసిద్ధి కాంచిన దేవస్థానం కావడంతో స్వామివారిని దర్శించుకునేందుకు అనేక ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో వస్తారు కనుక ట్రాఫిక్ అంతరాయము అలాగే రద్దీ ఏర్పడే సమస్య లేకుండా గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చే ఏర్పాటు చేయడం జరిగిందని, అలాగే దొంగతనాలు వంటివి జరగకుండా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకోవడం ఖాయమని ఆయన హెచ్చరించారు. అలాగే ఈ మూడు రోజుల పాటు ఎంతో ఘనంగా జరగబోయే ఈ మహోత్సవాల ఏర్పాట్ల నిమిత్తము జిల్లా అధికారులైనటువంటి D S P, P O, collector, sub collector ఇక్కడికి విచ్చేసి ఏర్పాట్లు పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారని తెలిపారు. ఏదేమైనప్పటికీ పూర్వకాలం నుండి ఎంతో నియమ నిబంధనలతో ఆచారాలతో నిర్వహించే ఈ మహోత్సవాలకు నేటి నుండే భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీర్వాదం పొందుతున్నారు. అనంతరం ఉత్సవ కమిటీ వారు మీడియాతో మాట్లాడుతూ
ఉత్తరాంధ్ర జిల్లాలోనే ప్రముఖ శైవక్షేత్రం అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం మఠం మత్స్యగుండం వద్ద నేడు, రేపు, ఎల్లుండు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో జరిగే మహాశివరాత్రి ఉత్సవాలకు ఇటు దేవాలయ కమిటీ, ఉత్సవ కమిటీ, అలాగే ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వారి సంయుక్త ఆధ్వర్యంలో భారీ ఏర్పాట్లు కూడా జరిగింది. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు జరగకుండా అన్ని శాఖల సిబ్బందితో ఉత్సవ కమిటీ అలాగే దేవాలయ కమిటీ పనిచేస్తుంది. మూడు రోజుల పాటు కూడా విజయవంతంగా ఈ యొక్క జాతర నిర్వహించేందుకు మా ఉత్సవ కమిటీ పనిచేస్తుంది. ఎటువంటి ఇబ్బందులు కూడా తావెత్తకుండా మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చెప్పండి.
అందరికీ నమస్కారము. నా పేరు టి అప్పారావు. ఈ శ్రీ మత్స్యలింగేశ్వర స్వామి దేవస్థాన ఆలయ కమిటీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాం. గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా మేము ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని ఆ కమిటీ ద్వారా పూర్తిగా ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి చేస్తున్నాము. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అందరి అధికారులతో, కలెక్టర్ గారు, పిఓ గారు, సబ్ కలెక్టర్ గారు, అలాగే మొత్తం డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు అందరి సహకారంతో మా ఉత్సవ కమిటీ, ఆలయ కమిటీ మొత్తం డిపార్ట్మెంట్ పీపుల్తో సహా అందరు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నాము. ముఖ్యంగా మాకు రెవెన్యూ సైడ్ నుంచి తహసీల్దార్ గారు, అలాగే పంచాయతీరాజ్ నుంచి ఎంపీడీఓ గారు, అలాగే పోలీస్ శాఖ వీళ్ళందరి ఆధ్వర్యంలో కూడా ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం ఇంకా ఉత్సాహంగా ఎక్కువగా చేయడానికి చాలా అవకాశాలు వచ్చాయి. ఎందుకంటే కొత్తగా రోడ్లు ఒకటి ఫార్మ్ అయింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కాకుండా ఈ సంవత్సరం ఏంటంటే రైలింగ్ కూడా చేసాము. తర్వాత ఈ ఉత్సవ కమిటీ ద్వారానే ఈ రైలింగు, తర్వాత ఈ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా స్నానం చేయడానికి వీటికి వాటికి అన్నిటికీ కూడా ఈ సంవత్సరం మాత్రం అన్ని సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం చాలా ఘనంగా జరుగుతుందని అనుకుంటున్నాము. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరించాల్సిందిగా కోరుతూ మా ఉత్సవ కమిటీ చాలా ఉత్సాహంగా ఈ సంవత్సరం అయితే ఈ ఎక్కువగా చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా చేద్దామన్న ఉత్సాహంతో కమిటీ అంతా కూడా పనిచేస్తుంది. అలాగే మా డిపార్ట్మెంట్స్ అందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ముందుగానే మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జస్ట్ సబ్ కలెక్టర్ గారు, పీఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు కూడా నిన్న వచ్చారు. అన్నీ ఎక్కడెక్కడ ఏమైతే లోటుపాట్లు ఉన్నాయో అవన్నీ కూడా మాకు చెప్పారు. దాని మీద అన్నీ కూడా మేము ఈరోజు పూర్తిగా చేస్తున్నాము. ప్రతి సంవత్సరంలా కాకుండా ఈ సంవత్సరం కూడా తొట్లలో కొద్దిగా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది కాబట్టి దాన్ని కూడా స్ట్రీమ్ లైన్ కూడా చేస్తున్నాం సార్ మేము. అది మేము చేసేటటువంటి.